పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట యోహాను శుభవార్త 20వ అధ్యాయము 28వ వచనము వాక్యమంటూ ఉంది. అప్పుడు తోమా, నా ప్రభువా, నా దేవా అని పలికెను. దేవుని యందు విశ్వాసముతో నమ్మకముతో జీవించుచున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు యావత్ ప్రపంచమందంతటా కూడా క్రైస్తవ సంఘము అపోస్తులలో ఒకరైనటువంటి పునీత తోమా గారి పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఈ పునీత తోమాసు గారి పండుగ ప్రత్యేక విధముగా మన భారతీయ క్రైస్తవ సంఘానికి గొప్ప పేరెన్నిక కలిగినటువంటి పండుగ. ఎందుకయ్యా అంటే భారతదేశపు క్రైస్తవుల పండుగగా ఈ రోజును కొనియాడుతూ ఉంటాం. ఎందుకు ఈ తోమా గారి పండుగను భారతదేశపు క్రైస్తవుల పండుగగా కొనియాడుతూ ఉంటామయ్యా అంటే, ఈ రోజున మనందరము కూడా విశ్వాసులుగా బ్రతుకుతున్నామంటే అందుకు కారణం ఈ తోమా గారు. క్రీస్తు ప్రభుని యందు విశ్వాసముతో క్రైస్తవ బిడ్డలుగా, క్రైస్తవులుగా మనము జీవిస్తున్నామంటే కారణం పునీత తోమా గారు. ఎందుకయ్యా అంటే మనందరికీ తెలిసిన విధముగా యేసు ప్రభుని అపోస్తులు 12 మందిలో ఈ తోమా గారు కూడా ఒకరు. అయితే యేసు ప్రభు మరణ పునరుత్థానాల తరువాత ఈ 12 మంది అపోస్తులు కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి యేసు ప్రభుని గూర్చినటువంటి సువార్తను బోధిస్తూ అనేక మందిని క్రీస్తు ప్రభుని అనుసరించేటట్లుగా క్రైస్తవులుగా చేశారు.
క్రీస్తును అనేక మందికి అందించారు. అయితే ఈ తోమా గారు చరిత్ర చెబుతున్నట్లుగా భారతదేశ క్రైస్తవ సంఘపు విశ్వాసము ప్రకారం తోమా గారు మన భారతదేశానికి వచ్చినట్టుగా చరిత్ర చెబుతూ ఉంది. అదే మన క్రైస్తవుల యొక్క నమ్మకం, విశ్వాసం. ఈ తోమా గారు చరిత్ర ప్రకారము భారతదేశానికి మొదటిగా కేరళ రాష్ట్రానికి, తరువాత ఇప్పటి చెన్నైగా కొనియాడబడుతున్నటువంటి మెడ్రాసుకు వచ్చి క్రీస్తు ప్రభుని గురించి సువార్తను వ్యాప్తి చేసినట్లుగా మనము వాక్యములో లేదా చరిత్రలో తెలుసుకుంటూ ఉంటాం. మరి మనందరము కూడా తోమాసు గారు నేర్పించినటువంటి విశ్వాసము ప్రకారము క్రైస్తవులుగా మారి క్రీస్తు ప్రభుని అనుసరిస్తున్నాము కనుక ఈ తోమా గారి పండుగ రోజున మనందరము కూడా భారతీయ క్రైస్తవుల పండుగగా కొనియాడుతూ ఉన్నాం. మనకి ఈ రోజున క్రీస్తు ప్రభుని గురించి తెలిసిందన్నా, బైబిలు వాక్యము గురించి తెలిసిందన్నా, విశ్వాసులుగా మనము బ్రతుకుతున్నామన్నా, క్రైస్తవ బిడ్డలుగా మనము జీవిస్తున్నామన్నా అందుకు కారణం ఈ పునీత తోమా గారు. కాబట్టి ఆయన పండుగను భారతీయ క్రైస్తవుల పండుగగా జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఈ తోమా గారి యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, తోమా గారు మాట్లాడినటువంటి మాటలు యేసు ప్రభునితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్య సంబంధముతో తోమా గారు ప్రభువుతో ఉన్నటువంటి సంభాషణ ముఖ్యముగా మూడు చోట్ల మనము బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటాం. తోమా గారికి క్రీస్తు ప్రభుకి జరిగినటువంటి సంభాషణలో ఈ తోమా గారి విషయం మనము చూసుకుంటే మూడు ముఖ్య విషయాలు మనము ధ్యానము చేసుకోవాలి. మొదటిగా ఈరోజు సువిశేష పఠనములో మనం వింటూ ఉన్నట్లుగా తోమా గారు ప్రభువుని చూచి నా ప్రభువా, నా దేవా అంటూ యేసు ప్రభుని ప్రభుడిగా, దేవునిగా పూర్తిగా అంగీకరించారు. తోమా గారు యేసు ప్రభుని నా దేవా అంటూ పలికాడండి.
ఎందుకు తోమా గారు ప్రభుని ఆ మాట అనగలిగారు అంటే దానికి ముందు జరిగినటువంటి సంభాషణలు కొన్ని మనము చూడాల. మరి ఈ రోజున మూడు ముఖ్య విషయాలను గూర్చి ధ్యానము చేసుకుంటున్నటువంటి మనము మొదటిగా సువిశేషములో జరిగిన సన్నివేశములో యేసు ప్రభుని తోమా గారు ఎందుకు నా ప్రభువా నా దేవా అన్నారంటే, యేసు ప్రభు మరణము తరువాత పునరుత్థానమై జీవిస్తూ శిష్యులను చూడడము కోసం వాళ్ళందరూ భయం కంపితులై భయముతో ఒక గదిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారి మధ్యకు వచ్చి శిష్యులతో మాట్లాడి వెళ్ళారు. ఆ సమయములో తోమా గారు అక్కడ లేరు. లేకపోతే వచ్చినప్పుడు తోమా గారు తిరిగి వచ్చిన తర్వాత శిష్యులందరూ చాలా సంబరముతో సంతోషముతో ఉంటూ, అయ్యా మేము ప్రభుని చూచాము, ప్రభు వచ్చారు, మాతో మాట్లాడారు, మా దగ్గర ఉన్నారు అంటే తోమా గారు, హే ఆపండి మీ మాటలు, ప్రభు చనిపోయి ఉంటే ఆయన రావడం ఏంది, ఆయన బ్రతకడం లేదు, మేము ప్రభుని చూచాము, ప్రభు వచ్చాడు మాతో మాట్లాడు. నేను నమ్మను, నేను నమ్మను. ఆయన చేతి చీలగండ్లున్నాయి కదా, మేకులు దిగగొట్టిన చీలగండ్లు, అక్కడ నా వేలు ఉంచితే అప్పుడు నమ్ముతా. పక్కటెముకలో బల్లెముతో పొడిచారు కదా, అక్కడ నా చేయి ఉంచితే అప్పుడు నమ్ముతా. ఆయనను స్వయముగా నేను నా కళ్ళతో చూస్తే అప్పుడు నమ్ముతాను అని అన్నారండి. ఆయన యందు విశ్వాసము పదిలము చేయటము కోసం, విశ్వాసములో ఇంకా గట్టిపరచడము కోసం మరలా ప్రభు తోమా గారి కోసం రెండవసారి శిష్యులందరూ ఉన్నప్పుడు, తోమా గారు అక్కడ ఉన్నప్పుడు మరి ఒకసారి వచ్చారండి ప్రభు. వచ్చి యోహాను శుభవార్త 20వ అధ్యాయము 27వ వచనములో తోమా గారితో ఒక మాట అంటున్నాడండి. తోమా, ఈ వేలిక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నా పక్కలో నీ చేయి ఉంచి చూడుము, నన్ను నమ్ముము, నన్ను నమ్ముము, నేనే అని తోమా గారితో అంటూ ఉన్నప్పుడు తోమా గారిలో కదలిక వచ్చిందండి. ఒక్కసారి తోమా గారు వణికిపోతూ ప్రభువుని చూచి తలమునకలైపోయి ఆ తబ్బుబ్బిన ఆనందములో, ప్రభువుని చూచిన ఆనందములో ఆయన శిష్యులతో అన్నటువంటి మాటలు ప్రభువు తెలుసుకొని, నీ చేయి ఇక్కడ ఉంచుము, నీ వేళ్ళు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడము, నా పక్క నెముకట్టు చూడము, నేనే కదా అంటున్నటువంటి ఆ మాటలను విన్నటువంటి తోమా గారిలో ఏదో తెలియని పులకింత, ఏదో తెలియని ఆనందము. నేనన్న మాటలు ప్రభువుకి ఇలా తెలుసు అనుకున్నా ఏమో. వెంటనే అయ్యా నా ప్రభువా, నా దేవా అంటూ ప్రభుని పాదాలపై పడిపోయి ప్రభుని పూర్తిగా నమ్మాడు, విశ్వసించాడు. అలా పూర్తిగా నమ్మి విశ్వసించినటువంటి తోమా గారే మన భారతదేశానికి వచ్చి ప్రభుని దేవునిగా ఆయన విశ్వాసాన్ని ఆయన అంగీకరించాడు. అదే విశ్వాసాన్ని ప్రభుని గూర్చిన సువార్తను భారతదేశంలో ప్రచారము చేస్తూ మనకు అందించారు. మరి ఈ తోమా గురించి మనము తెలుసుకోవలసినటువంటి ఇంకొక రెండు విషయాలు ఏమిటయ్యా అంటే, ఒకసారి లాజరు మరణించినప్పుడు యేసు ప్రభు అక్కడ లేరు. శిష్యులు యేసు ప్రభు కలిసి వేరే ప్రాంతములో ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు లాజరు మరణమును గూర్చి విని శిష్యులతో అంటూ ఉన్నారు, లాజరు మరణించాడు. యోహాను శుభవార్త 11వ అధ్యాయములో వాక్యములో మనం వింటూ ఉంటామండి. యోహాను శుభవార్తలో 11వ అధ్యాయములో 14వ వచనములో లాజరు మరణించాడు అంటూ 15వ వచనం అంటూ ఉంది. రెండు మనం ఆయన దగ్గరికి వెళదామని ప్రభు అంటూ ఉంటే 16వ వచనంలో తోమా గారు ఒక మాట, అవును రెండు వెళదాము, ఆయనతో పాటు మరణము మనము కూడా మరణించదము రెండు అంటున్నారు. తోమా గారు ఆ మాట అన్నది ఎందుకో తెలుసా? అప్పటికే అధికారులు కుట్ర పన్ని యేసు ప్రభుని చంపడం కోసం చూస్తూ ఉన్నారు. యేసు ప్రభుని ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకుని చంపాలని చూస్తూ ఉంటే, లాజరు మరణించాడని తెలిసి యేసు ప్రభు అక్కడికి వెళుతూ ఉంటే, ఒకవేళ ఆ సమయములో అధికారులు వచ్చి యేసు ప్రభుని బంధించి ఎక్కడ చంపేస్తారో, యేసు ప్రభు మరణానికి దగ్గర అవుతున్నాడు కదా అని అప్పుడు తోమా గారు ఆ మాట అంటున్నాడు, రెండు ఆయన వెళుతున్నాడు, ఆయన చనిపోతాడేమో, ఆయనతో పాటు మరణం కూడా చనిపోదామంటూ ఆ రోజుల్లోనే యేసు ప్రభు కోసం నేను చావుకైనా సిద్ధమే అంటూ తోమా గారు అప్పుడే ఆ మాటను ప్రకటించారు. నే జీవించిన మరణించిన ప్రభు కోసమే అన్నటువంటి పౌలు గారు మాటలు మనకి ఈ రోజున జ్ఞాపకము చేస్తూ మరి ఒకసారి తోమా గారు అన్నటువంటి మాటను రెండు మనం ఆయన కోసం మరణించదమని పౌలు గారు కంటే ముందే తోమా గారు ఆ మాటను పలకగలిగారు. ఇంకా మూడవది మనము గుర్తు చేసుకుంటే, యేసు ప్రభు యోహాను సువార్త 14వ అధ్యాయములో 5వ వచనములో ఒక మాట, నేను తండ్రి వద్దకు వెళుచున్నాను, అక్కడ చాలా నివాస స్థలాలు ఉన్నాయి, మీకోసము కూడా తండ్రి వద్ద ఆ నా రాజ్యములో మీకు నివాస స్థలాలు ఏర్పాటు చేయటానికి నేను వెళుతున్నా, నేను వెళ్ళేటటువంటి స్థలము మార్గము మీకు తెలుసు అని ప్రభు అంటూ ఉంటే, 5వ వచనములో, యోహాను 14వ అధ్యాయం 5వ వచనములో ఈ తోమా గారు ఒక మాట అంటున్నాడు. నువ్వు వెళ్ళే స్థలమేదో మాకు తెలియదు, ఇంకా మార్గం ఎట్లా తెలుసుద్దయ్యా? మాకు స్థలము తెలుసు, మార్గము తెలుసు అంటున్నావు. నువ్వు వెళ్ళే స్థలం ఎక్కడికి వెళ్తున్నావో తెలియదు, ఎక్కడికి వెళ్తాను అంటున్నావు, ఎక్కడికి వెళ్తావో కూడా తెలియదు, ఇంకా మార్గం ఎట్లా తెలుసుద్ది మాకు అని తోమా గారు అంటూ ఉంటే, విశ్వాసపు చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఒక మాటను ఆ రోజున ప్రభువు వాడారండి. యోహాను శుభార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ప్రభు అంటున్నటువంటి మాట, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవ్వడును తండ్రి వద్దకు రాలేడు అంటూ చరిత్రలో నిలిచిపోయే విధముగా బైబిల్ గ్రంథములో ఒక ప్రత్యేకమైనటువంటి మాటగా, విశ్వాసపు చరిత్రలో నిలిచిపోయేటటువంటి మాటగా, క్రైస్తవ సంఘానికి పునాది వేసేటటువంటి మాటగా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా మూలమున తప్ప ఎవ్వడను తండ్రి వద్దకు రాలేడు అన్నటువంటి ప్రభుని మాటలు ఈ రోజున తోమా గారి పండుగ రోజు మరి ఒకసారి మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈ మూడు సంభాషణలో తోమా గారు ప్రభువు నుండి చక్కనైనటువంటి మాటలు రప్పించగలిగారు. ఈ సంభాషణలో తోమా గారు మనకు చాలా గొప్పదైనటువంటి విశ్వాసాన్ని ప్రభుని యందు ఉంచగలుగుతున్నారు. మరి మనము చూసినటువంటి మాటలు, మూడు సంభాషణలు కూడా, మూడు మాటలు కూడా చాలా ప్రత్యేకమైనవి. మొదటిగా తోమా గారు అంటున్నటువంటి మాట, రెండు మనము ఆయనతో మరణించదము. అవసరమైతే ప్రభు కోసం మరణం తప్పదు అనుకున్నప్పుడు మనము కూడా ప్రభు కోసం నిలబడాలా, ప్రభు కోసం జీవించాలా, అవసరమైతే ప్రభు కోసం త్యాగము చేస్తూ మరణానికైనా సిద్ధపడాలా అంటూ తోమా గారి పండుగ రోజు ఈ రోజున మనకి నేర్పుతున్నటువంటి మొదటి మాట. రెండవది, తోమా గారి సంభాషణ వలన యేసు ప్రభు చెప్పినటువంటి రెండవ మాట, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలము తప్ప ఎవడును తండ్రిని చేరలేరు అంటున్నటువంటి ప్రభువే మనకి మార్గము అని గుర్తెరిగి ప్రభు మార్గాన్ని అనుసరిస్తేనే పరలోక రాజ్యం ప్రాప్తిస్తుంది అన్న సంగతి గుర్తు పెట్టుకోవాలా. మూడవది, తోమా గారి వలె మనము కూడా ప్రభుని పాదాలు పట్టుకొని, నా దేవా, నా ప్రభువా, నువ్వే నా ప్రభుడవు, నువ్వే నా దేవుడవు అంటూ పూర్తి విశ్వాసాన్ని ప్రభుని యందు ఉంచుదాం. ఈ తోమా గారి పండుగ రోజున ఈ మూడు వాక్యాలను హృదయమునందు ఉంచుకొని తోమా గారి వలె గట్టి విశ్వాసము కలిగి ఉండి తోమా గారి నుండి నేర్చుకున్నటువంటి విశ్వాసాన్ని మనము పదిలముగా ఉంచుకుంటూ తోమా గారు అపోస్తులైనటువంటి తోమా గారు పునీత తోమాగా మారి ఏ విధముగా యేసు ప్రభు కోసమే జీవించారో, యేసు ప్రభు కోసమే బ్రతికి సువార్త సేవను చేశారో, యేసు ప్రభు కోసం మరణించి జీవితాన్ని త్యాగము చేశారో, అదే విధముగా మనము కూడా ప్రభు కోసమే బ్రతుకుదాం, ప్రభు కోసమే జీవిద్దాం, ప్రభునిలోనే జీవిద్దాం. అవసరమైతే ప్రభు కోసం త్యాగము చేయటానికైనా ఎంతటి త్యాగానికైనా వెనకాడకుండా ప్రభుని యందు పూర్తి విశ్వాసములో నమ్మకములో మరింత బలపడదాం. ఈ తోమా గారి విశ్వాసము నుండి ఈ పండుగ రోజున మనము కూడా విశ్వాసాన్ని పెంచుకుంటూ ప్రార్థనలో మరింత బలపడుతూ యేసయ్యకు మరింత దగ్గర అవుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడైనటువంటి యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దేవాది దేవ, ఇదిగో నాయన, నీవు జీవించి ఉన్నప్పుడు నీ అపోస్తులలో ఒకరైనటువంటి తోమా గారు ఈ రోజున ఆయన యొక్క పండుగను జరుపుకుంటున్నటువంటి మేము నీ నుండి నేర్చుకున్నటువంటి విషయాలను, నీ నుండి పొందినటువంటి విశ్వాసాన్ని, నీ నుండి అన్ని విషయాలు కూడా కూలంకుషంగా నేర్చుకొని మా భారతదేశానికి వచ్చి మాకు కూడా విశ్వాసాన్ని అందిస్తూ నీ యొక్క సువార్తను బోధించినటువంటి తోమా గారి పండుగ రోజున అయా పునీత తోమా గారి వలె మేము కూడా మంచి విశ్వాసాన్ని, నీ యందు గట్టి నమ్మకాన్ని కలిగి ఉండి నా దేవా నా ప్రభువా అంటూ నిన్నే పట్టుకొని విడవకుండా అయ్యా నీ చెంతనే జీవించలాగున తోమా గారి వలె మేము కూడా పూర్తి విశ్వాసాన్ని నమ్మకము కలిగి ఉండేలాగున మేము కూడా నీకు దగ్గర అవుతూ మరింతగా విశ్వాసములో ప్రార్థనలో బలపడే విధముగా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రత్యేక విధముగా ఈ రోజున భారతీయ క్రైస్తవ బిడ్డలందరినీ కూడా నీ పరిశుద్ధ హస్తాలతో ఆశీర్వదించి నడిపించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.